హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలో ఈ పికాక్ అనేది పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి, ముందు ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఏదైతే ఇక్కడ ఈ వర్క్ ఉంది చూసారా, నీట్గా ఇలా అనేది జర్దోసి అనేది లైన్స్ అనేవి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ప్రతిదీ కూడా మీరు ఈ లైన్స్ అనేవి ఇలా ముందు జర్దోసి అనేది కుట్టుకోండి. కుట్టుకున్న తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేయండి. ఆ తర్వాత వరకు ఏమొచ్చిందో చూపిస్తాను. ఇలా వేసేసిన తర్వాత మీరు కరెక్ట్గా పట్టాలాగా అప్పుడు మీరు కంపల్సరీగా ఏం చేయాలంటే ప్రతి దాని మీద జర్దోసి ముక్కలు అనేవి చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకుని ఇలా ఒక కుట్టేసి రివర్స్గా మరొకటి అనేది దాని పక్కన ఇంకో కుట్టేసి ఇలా అనేది ఇంకో కుట్టేసి అవతల వైపు కుట్టేసి ఇంకోటి ఇటువైపు వేసి ఇంకోటి అనేది ముక్క అనేది అక్కడ వేసి ఇంకోటి ఒక ఒక ముక్క స్టిచ్ అనేది వేసి మళ్ళీ సేమ్ అనేది ఎలా వెళ్ళాలంటే పేస్ట్ని తెలుసు కదా, పేస్ట్ని అంటే సన్న జర్దోసి లోడింగు. చూడండి అలాగే వెళ్తున్నాను నేను కూడా. చూడండి సన్న జర్దోసి లోడింగ్ లాగా ఒక వైపుకి ముందు ఒక లైన్ చేసేయండి. ఇలా అనేది స్టిచ్ వేసిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడ అనేది వేసి మరొకటి అనేది ఇలాగే వెళ్ళండి. మీరు చక్కగా మీరు ఈ వర్క్ అనేది ఈజీగా చేసేస్తారు. చూసారా, ఇక్కడ వేసాను. వేసేసిన తర్వాత ఏం చేయాలి నెక్స్ట్ అనేది చూపిస్తాను చూడండి. చూడండి ఇంకో కలర్ అనేది తీసుకోండి పక్క నుంచి, అంటే జర్దోసి అనేది తీసుకుని దాని పక్కనే వేయాలి, అంటే కింద దాని పక్కన. ఇప్పుడు చూడండి మరి ఒకటి అనేది ఇలా వెళ్ళా, వెళ్ళిన తర్వాత దాని పక్కన ఏది పక్కన ఉన్న దాని దగ్గరికి రావాలి. వచ్చిన తర్వాత మళ్ళీ మరొకటి అనేది ఇటు రివర్స్ అనేది ఒక కుట్టేయాలి. వేసి మళ్ళీ దాని పక్కనే గోల్డ్ పక్కనే సేమ్ రావాలి. మళ్ళీ చూడండి ఇక్కడ ఇక్కడ స్టిచ్ అనేది వేసా. వేయంగానే మళ్ళీ ఏదైతే పక్క లైన్కి ఆనిచి వేయాలి రెండోది కూడా. జాగ్రత్తగా చూడండి, మీకు ఈ వర్క్ అంతా కంప్లీట్ అయ్యే లోపల మీకు అర్థమవుతుంది అసలు వర్క్ ఎలా వచ్చిందనేది మీకు పూర్తిగా తెలిసిపోతుంది అనమాట. ఇది కూడా సేమ్ సిచ్యువేషన్ అనమాట. చూసారా, దాని పక్కనే పక్కనే ఆనించుకుంటూ వెళ్ళి మళ్ళీ దాని అవతల వైపుకి ఒక కుట్టు వేసి మరొకటి అనేది దాని పక్కనే ఆనిచ్చి వేసి మరొకటి అనేది ఇటు పక్క వేసి కుట్టు అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళాలి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఒక విషయం ఏంటంటే మీకు మగ్గం వర్క్ అండి మీకు అర్థమవుతుంది. ఏదైతే మగ్గం వర్క్ మెటీరియల్ అనేది మీకు కావాల్సిన వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట. చూడండి ఇక్కడ అనేది ఏంటంటే ఆనిచ్చి వెళ్ళడమే. చూసారా నేను ట్రిక్ ఎలా చూపించాను, మీరు ఒకటి నుంచి రెండు సార్లు చూడండి ఖచ్చితంగా మీకు ఈ చూసారా ఈ పక్క అనేది ఇలా వేసిన తర్వాత ఖచ్చితంగా చూడండి ఇక్కడ నీట్గా ఇలా అనేది వేసాను. చూసారా, వేయంగానే దీని మధ్యలోకి వెళ్ళా, వెళ్ళి ఈ మధ్యలో నుంచి ఇంకోటి అనేది స్టిచ్ అనేది ఇక్కడ అనేది వేసాను జరదోసి. చూసారా, ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది. అవంగానే ఇప్పుడు నెక్స్ట్ లైన్ అనేది చూడండి. చూడండి ఇలా అనేది వెళ్ళి నీట్గా ప్రతిదీ కూడా దీని పక్కన చూసారు కదా, ఇలా అనేది ప్రతి లైన్ కూడా మీరు నింపుకుంటూ వెళ్తే ఇలా కంప్లీట్ అనేది అయిపోతుంది వర్క్ అనేది. ఇప్పుడు ఏం చేయాలి, ఇక్కడ ఇక్కడ వచ్చేటప్పటికి కన్ను అనేది మెయిన్ అనేది కన్ను అనేది కంపల్సరీగా జర్కన్ స్టోన్స్ కోసం నిండుగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ జర్కన్ స్టోన్ అనేది కంపల్సరీగా పెట్టాలి. పెట్టిన తర్వాత ముడి వేసిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ అనేది నీట్గా కొంచెం దూరం కుట్లు వేసుకున్న జర్దోసికి ప్రాబ్లం లేదు. కానీ ఇదంతా ఏం చేయాలంటే నీట్గా నింపుకుంటూ వెళ్ళాలి. ఇదంతా నింపేసిన తర్వాత ఎలా ఉండిద్దో చూడండి. చూడండి, కన్ను అనేది ఇలా కంపల్సరీగా జర్కన్ కోసం ప్లేస్ వదిలి నింపేయాలి జర్దోసితో. ఇప్పుడు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఏం చేయాలంటే ఒక చిన్న జర్దోసితో లోడింగ్ అనేది సైడ్ లోడింగ్ అనేది వేసుకోవాలి. సైడ్ లోడింగ్ అంటే దీంట్లో లోపలికి వెళ్ళి ఇలా అనేది ప్రతిదీ స్టిచ్ అనేది చేసుకోవాలి. ఈ పికాక్ అనేది చేసుకున్న తర్వాత చూడండి ఫైనల్గా ఇది ఎలా ఉంటుందో ఇది చూడండి. ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది. ముడి అనేది వేసేయాలి. చూడండి, కంపల్సరీగా ఏంటంటే ఇక్కడ జర్దోసి అనేది ఇక్కడ రెండు రకాల జర్దోసీలు అనేవి రావాలి. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా రెండు జర్దోసీలు అనేవి నేను పింక్ వేసాను, ఆ తర్వాత గోల్డ్ అనేవి రావాలి. ఇలా అనేది కంపల్సరీగా ఒక జర్దోసి అనేది వేసిన తర్వాత ఇంకో జర్దోసి అనేది దాని పక్కన నుంచి ఇలా వేసి నీట్గా లోడింగ్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇటువైపు కూడా సేమ్ అనేది పింక్ కలర్ లోడింగ్ అనేది జర్దోసిది వేసుకోవాలి. వేసుకుని ఇలా నీట్గా వేసుకున్న తర్వాత ఇక్కడ ఫైనల్లో వచ్చేటప్పుడు కూడా గోల్డ్ వస్తుంది అనమాట. ఇక్కడ గోల్డ్ వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే ఇక్కడ వర్క్ ఏమొచ్చిద్దో చూపిస్తున్నాను చూడండి. ఇది చూడండి, ఈ క్రాస్ అనేది వేసేయండి. జర్దోసి అనేది కంపల్సరీగా క్రాస్ లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా వేసుకుంటే నీట్గా చూడండి, ఇప్పుడు అనేది లోడింగ్ అనేది అయిపోయింది కదా జర్దోసిది. ఇప్పుడు చూడండి చూడండి ఈ సైడ్ కూడా సేమ్ అనేది గోల్డ్ అనేది రావాలి. వన్ బై వన్ అనేది కలర్స్ అనేవి కంపల్సరీగా లోడింగ్స్ అనేవి రావాలన్నమాట. వచ్చేసిన తర్వాతే నెక్స్ట్ వర్క్ అనేది మీకు చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, ఇలా మూడు మూడు బీట్స్ అనేవి మధ్యలో జర్దోసి వేసుకున్న తర్వాత అలా ఇటు మూడు మూడు బీట్స్ అనేవి కంపల్సరీగా ఈ లోడింగ్ అనేది వేసుకోండి. ఈ లోడింగే అనమాట మీకు లుక్ అనేది చూపిస్తుంది వర్క్ అనేది. అంటే ఒక సపరేట్ అనేది ఒక లుక్ అనేది రావాలంటే ఖచ్చితంగా ఈ బీట్స్ అనేవి వాడాలి. వాడిన తర్వాత చూడండి ఇప్పుడు నెక్స్ట్ అనేది చూడండి, పూర్తిగా ఏంటంటే మూడు మూడు బీట్స్ అనేవి వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి మీకు లోడింగ్ అనేది ఈ పికాక్ది ఎలా ఉండిద్దో. ఇక్కడ ఖచ్చితంగా చూడండి, ఇక్కడ ఖచ్చితంగా వర్క్ అనేది రావాలి. ఏంటంటే జాగ్రత్త చూడండి, ఇవి ఏదైతే చూ కనిపిస్తున్నాయో చూసారా గుంట చమ్కీలు, ఆ చమ్కీలతో వర్క్ అనేది చేయాలన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్ వర్క్. ఎలా అంటే స్టార్టింగ్ అనేది మీరు ఒక కలర్ తీసుకోండి, తీసుకుని ఏం చేయండి, ఇక్కడ నుంచి ఇలా స్టార్ట్ అనేది చేయండి.
నేను ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇలా నీట్గా అనేది ఒక లోంగా నాట్ లాగా ఖచ్చితంగా ఒక దాంట్లో ఇలా అనేది తీసుకోండి. ఒక చమ్కీ అనేది వేలుతో ఇలా పట్టుకుని నీట్గా ఆ మూల అనేది ఇలా వేసి దాంట్లో లోంగం నాట్ అనేది రావాలి. ఎలా వచ్చింది ఇలా చూడండి, ఇలా అనేది రావాలి. వచ్చిన తర్వాత ప్రతి దాంట్లో కూడా అలాగే లోంగా నాట్స్ అనేవి వస్తూ పోవాలి. చూడండి, ఇలా అనేది లొంగ అనేది వేసిన తర్వాత నీట్గా దాంట్లో నుంచి ఒక లొంగ నాట్ అనేది కంపల్సరీగా ఇలా వేసుకోవాలి. కలర్స్ అనేవి కొంచెం లైట్గా కనిపించాలన్నమాట ఈ వర్క్కి, ఎందుకంటే దీంట్లో ఎన్నో కలర్స్ అనేవి వేసుకోవచ్చు. కానీ మీకు ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఈ కలర్ అనేది ఒకటి ముందు వేశాను. వేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఏం వచ్చిద్దో కూడా నీట్గా చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి చివరి వరకు ఈ వీడియోని. చూడండి, ఈ ఏదైతే ఇది గుంట చమ్కీ ఉంది చూసారా, గుంట చమ్కీలో ఖచ్చితంగా ఇలా అనేది వేసుకుని నీట్గా ఇలా వేసుకుంటే కలర్స్ అన్నీ కనిపిస్తాయి మీకు. ఒక మాన్యువల్గా వెళ్ళండి, ఒక మాన్యువల్గా కంపల్సరీగా వెళ్ళండి. ఇలా ఇలా వెళ్ళిన తర్వాత గుంట చమ్కీ అనేది కంపల్సరీగా దాంట్లో ఉన్న లోంగా నాట్ అనేది కనిపించాలి. అదే అన్నమాట అట్రాక్షన్ అనేది. ఆ విషయం కూడా మీరు నీట్గా గమనించండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇది చాలా చాలా లగ్జరీ వర్క్లో ఒక వర్క్. ఎలా వర్కు ఒకే దాంట్లో వచ్చేస్తే కాదు, కొన్ని రకాలుగా రావాలి వర్క్ అనేది. ఇది రాబోయే రోజుల్లో మీకు చెప్తాను దీని గురించి, గుంట చమ్కీ గురించి. కానీ ప్రస్తుతానికి మాత్రం చూడండి ఎంత ఎక్సలెంట్గా వస్తుందో చూసారా. ఫైనల్గా ఏంటంటే ఒక కలర్ కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ కలర్లో వచ్చిన తర్వాత చూపిస్తాను మీకు. అక్కడ నుంచి దాని వ్యవహారం అనేది మారుతుందన్నమాట. ఏంటనేది చూద్దాం. చూడండి, ఇంకో కలర్ అనేది యూజ్ చేస్తున్నాను ఇక్కడ. ఇంకో కలర్ అనేది మెయిన్ అనమాట. ఎలా అంటే ఈ కలర్ కూడా రెండు కలర్స్ అనేవి దగ్గర దగ్గరగా ఉండాలి వచ్చేటప్పటికి. ఈ చూడండి, ఇప్పుడు చూసేటప్పటికి మీకు అర్థమవుతుంది అసలు ఆ కలర్స్ యొక్క ఇది ఏంటనేది, ఫినిషింగ్ ఏంటో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇలా అనేది నీట్గా తీసుకుని ఎక్కడ కూడా తేడా రాకుండా కరెక్ట్గా మీరు వేయండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఒక పద్ధతి అనేది ఫాలో అవుతే రాని వాళ్ళు కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఖచ్చితంగా ఈ ఈ పింక్ కలర్ అనేది తీసుకున్నాను నేను, ఆ పింక్ కలర్నే ఫాలో అవుతున్నాను. అంటే ఒక కొత్త కలర్ అనేది వచ్చింది దాంట్లోకి. ఈ పికాక్ అనేది ఫైనల్గా వెళ్తే ఈ కలర్ అనేది ఎలా ఉండిద్దో మీకు తెలిసిద్ది అనమాట. అందుకని నేను ఏంటంటే ముందు ఇంకో కలర్ కూడా తీసుకోవడం జరిగింది. దాంతోపాటు ఇంకో మూడో కలర్ కూడా తీసుకుంటాను. దా అది కూడా వేసిన తర్వాత ఎలా ఉందనేది కూడా మీరు చెప్పండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే ఈ పింక్ వచ్చేసింది కదా, ఇప్పుడు నెక్స్ట్ కలర్ అనేది చూద్దాం.
చూడండి, మూడో కలర్ అనేది కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. కానీ గుంట చమ్కీ చూసారా ఒకే కలర్లో ఉంది, అది అనేది గమనించండి బాగా. ఎందుకంటే ఒకటే కలర్ అనేది వేయడం మంచిది. ఎందుకంటే రకరకాల కలర్స్ వేయడం వల్ల ఏంటంటే ఒక డిఫరెంట్ లుక్ అనేది వచ్చింది. కానీ కానీ ఇక్కడ మీకు థ్రెడ్ వర్క్లోనే మార్చారనమాట. అంటే ఒక గోల్డ్ గుంట చమ్కీ తీసుకోవడమే కాకుండా దాంతోపాటు ఈ కలర్స్ అనేవి ఆ థ్రెడ్ కలర్స్ అనేవి వేరేగా కనిపిస్తాయి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ ఫైనల్గా ఏంటంటే ఈ కలర్ అనేది వేసిన తర్వాత పింక్ తర్వాత బ్లూ అనేది ఇప్పుడు ఇది కుట్టిన తర్వాత పూర్తిగా మీకు మూడు కలర్స్ అనేవి వచ్చిన తర్వాత ఎలా ఉండిద్దో పికాక్ అనేది చివరి దాకా ఇలాగే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఎలా ఉండిద్ది అనేది కూడా మీకు ఫైనల్గా చూపించేస్తాను. ఈ కలర్స్ అన్నీ కలిసి వస్తే ఎలా ఉండిద్దో ఒకసారి చూద్దాం చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది కంప్లీట్ అయిపోయింది వర్క్ అనేది. చూసారు కదా ఎలా అనేది వచ్చిందో వర్క్ అనేది. ఇలా అనేది ఆల్ కలర్స్ అనేవి వేసుకోవచ్చు పికాక్లో. కానీ ఈ పికాక్లో ఏంటంటే స్పెషల్ అనేది దీంట్లో జర్దోసి రావడమే కాకుండా వెనకాల అనేది ఏదైతే గుంట చమ్కీలు ఉన్నాయో చూసారా, అవే ఎక్సలెంట్గా వచ్చాయన్నమాట. అదే అట్రాక్టివ్ అనమాట. ఇలా అనేది కూడా పికాక్ అనేది మీరు నిండుగా చక్కగా ఒక్కొక్క హ్యాండ్కి ఒక్కొక్క పికాక్ వేసుకున్నా నార్మల్గా మీరు చేసుకున్నా అది ఎక్సలెంట్గా కనిపిస్తుంది. మీరు వర్క్ ఎక్కడ చేయకపోయినా పర్లేదు, కానీ మీరు హ్యాండ్కి ఒక్కొక్క పికాక్ వేసుకోండి, అది చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఖచ్చితంగా చూడండి, ఈ డిజైన్ అనేది మీకు చాలా చాలా అనేది ఇలా లగ్జరీ వర్క్స్ అనేవి ఇలాగే ఉంటాయి. ఖచ్చితంగా ఇలాంటి లగ్జరీ వర్క్స్ అనేవి చేసుకోవాలంటే ఈ వీడియో అనేది కంప్లీట్గా మీరు చూసి నీట్గా చేసుకోండి. ఒకటి నుంచి రెండు సార్లు ఖచ్చితంగా మీరు ఈజీగా ఈ వర్క్ అనేది చేసేయగలరు.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి?
ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది, ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం maggam work ఇక్కడ చూడండి, maggam work maggam work అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా, ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో, వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది.
ఓకేనా? ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా? Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.